Hi friends, welcome back to Vimala's vlogs. అందరూ బాగున్నారు కదండి. మీరు బ్లడ్ లేదని, ఐరన్ లేదని, రక్తహీనతగా ఉందని, నీరసంగా ఉందని బాధపడుతున్నారా? ఇది ఒక్కటి ట్రై చేయండి. రోజుకు ఒక లడ్డు తింటే చాలు. చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఇంకా ఆలస్యం చేయకుండా ప్రిపరేషన్ చూసేద్దాం ఫ్రెండ్స్. వన్ కప్పు గుమ్మడి గింజలు, వన్ కప్పు సన్ఫ్లవర్ సీడ్స్ తీసుకొని వీటిని ఈవెన్గా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని దోరగా వేయించుకోవాలండి. చూడండి, మరీ మాడిపోకుండా ఇలా బీ మీరు బాగా ఫ్రై చేసుకున్నట్లయితే లడ్డు అనేది చాలా టేస్ట్ ఉంటుంది. అంతేకాకుండా నిల్వ కూడా ఉంటుంది. నెక్స్ట్ ఇందులోకి చియా సీడ్స్ అండి. ఐరన్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇవి కూడా అరకప్పు వరకు తీసుకోండి. నెక్స్ట్ వన్ కప్పు వరకు ఓట్స్ను కూడా తీసుకొని మీరు బాగా ఫ్రై చేసుకోవాలండి. వీటిని అన్నీ కూడా చాలా హెల్దీ అనమాట. ఇందులో జీరో ఫ్యాట్ అనేది ఉంటుంది మనకి ఓట్స్లో కూడా. నెక్స్ట్ వచ్చేసి వన్ కప్పు పల్లీలండి. పల్లీలు మంచి ప్రోటీన్ ఉంటుంది. వీటిని కూడా మీరు బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇవి కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. మరీ పౌడర్లా కాకుండా తినడానికి మీకు బాగుంటుంది, నోటికి పంటికి తగులుతూ. నేనైతే కొంచెం నెయ్యి వేసి ముప్పావు కప్పు వరకు బెల్లం తురుము వేసి ఇలా లడ్డూల్లా చుట్టుకున్నాను. చూడండి ఎంత బాగా వచ్చినాయో. రోజుకు ఒకటి తినండి చాలు, బ్లడ్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, నీరసం అనేది ఇట్టే తగ్గిపోతుంది. నేను ఆల్రెడీ ట్రై చేసి చెప్తున్నారు. ఒక టెన్ డేస్ మీరు ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. మీ విమలాని. Thanks for watching. Bye.